Hello friends, welcome back to Lalitha's Creation. నేను మీ లలితని. ఇవాళ చిగురుతో వంటకం వచ్చేసి చిగురు చట్నీ. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. 2 tablespoon oil, 2 onions ఈ సైజ్ కట్ చేసి పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చిగురు పుల్లలు లేకుండా ఇలా నీట్గా తీసి పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక చిగురు వేసేసుకుందాం. చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకుందాం. ఇలా కొద్దిసేపు మగ్గనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకుందాం. వేయించుకొని పల్లీలు గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఇప్పుడు మిక్సీ జార్లోకి 3 స్పూన్స్ వేసుకుందాం. బుడ్డల పొడి కావాలంటే సరిపడినంత వేసుకోవచ్చు. మరి ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, యమ్మీగా చింత చిగురు చట్నీ is ready. ఇలా మరిన్ని వీడియోస్ కోసం subscribe to our channel. Thank you for watching.